జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకి ఇక్కడ చాలా మహిమగల అమ్మవారు ఉన్నారు, గ్రామ దేవత. అదేవిధంగా మార్కాపురం అల్లూరి పోలేరమ్మ అంటే అస్సలు చాలా ఫేమస్. ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరిక నెరవేరుతుంది. గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని నేను వచ్చే సంవత్సరం ఈ కోరిక నెరవేరితే ఖచ్చితంగా నేను 2 పొట్టేళ్ళు కోస్తాను అని చెప్పి మొక్కుకుంటారు. కొంతమంది ఒక్క పొట్టేళ్ళని కోస్తానని మొక్కుకుంటారు. ఆ మొక్కులు తీర్చుకోవటానికి వస్తూ ఉంటారు. అది కూడా మనకి శివరాత్రి వెళ్ళిన దగ్గర నుంచి ఉగాది మధ్యలో అనమాట. ఈ ఎన్నైతే ఆదివారాలు వస్తే అన్ని ఆదివారాలు చుట్టుపక్కల జనం అందరూ కూడా ఇక తెగ వచ్చేస్తారు. కానీ అక్కడ ఖాళీ ఉండదండి. మనకి చుట్టుపక్కల గుడి అయితే ఎక్కడి నుంచో క్యూ ఉంటుంది. ఆ రోడ్డు మీద కూడా జనం అస్సలు పట్టరనమాట, అంత జనం వస్తారు. మేము 5ంటికే వచ్చాం కాబట్టి కొంచెం పలచగా కనిపిస్తున్నారు ఇక్కడ. ఇంకా తెల్లారి 8, 9 ఆ టైంలో, 10 ఆ టైంలో అయితే అస్సలు తొలగదైన ఉండదు. మనకి వీడియో తీసుకొని కూడా అవకాశం ఉండదండి. అమ్మవారి దగ్గర అయితే వీడియో తీద్దామని నేను అనుకున్నాను, కానీ మనకు అస్సలు మనం చూడటానికే టైం ఉండదు. ఇంకా వరుసగా తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర నెట్టేసినట్టుగా నెట్టేస్తున్నా కూడా అక్కడ చాలామంది ఉంటారు. చాలా మహిమ గల అమ్మవారండి. మీరు ఎప్పుడైనా దర్శనం చేసుకోండి. మీకు.